రేపు ఉదయం చేయవలసిన పూజ: ఉదయం దగ్ధయోగం, మృత్యుంజయ మంత్రం, మృతసంజీవని పూజ పూర్వకాలంలో చేసేవారు. ఈ దగ్ధయోగం చేసే పూజా విధానం: ఒక మట్టి కుండ తీసుకొని దానిలో అన్నం చేసి అన్నంకి నెయ్యి కలిపి గట్టిగా శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఈ శివలింగాన్ని పూజ గదిలో ఒక అరటి ఆకు పైన పెట్టి పూజించాలి. శివలింగం పైన నెయ్యి, తేనె, గంధం, భస్మంని అలాగే బిల్వదళాలని అలంకరించాలి. ఇలా చేసిన తర్వాత బిల్వాష్టకమును పారాయణం చేసుకోవాలి. తర్వాత ఓం మృత్యుంజయాయ నమః అంటూ శివలింగానికి పద పదకొండు కానీ పదహారు కానీ బిల్వదళాలను సమర్పించుకోవాలి. ఇలా పూజ అయిన తర్వాత సాయంత్రం ఆ శివలింగాన్ని పాలతో కలిపి ఇంట్లో ఉన్న వారంతా ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా రేపు ఉదయం చేయడం వల్ల సమస్త మృత్యుంజయ దోషాలు దూరమవుతాయి.